హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, అండ్ వాళ్ళకి మీ మీద ఇష్టం ఉందా లేదా, అసలు వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, అంటే వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దామండి. అండ్ రీయూనియన్ అవుతుందా లేదా అనేది కూడా చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, so అందరూ చూడొచ్చు. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో ఇదైతే అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు. సో ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దాం. ఇవి మీ ఇవి అండ్ ఇవి మీ పర్సన్వి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, current energy. వీళ్ళు కెరీర్ పరంగా అండ్ వాళ్ళ లైఫ్లో అండ్ మీ రిలేషన్లో సక్సెస్ కోసమే చూస్తున్నారు. అంటే నెక్స్ట్ స్టెప్ వాళ్ళు రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు వల్ల మీ పర్సన్ ఏంటంటే ఆర్గ్యుమెంట్ అయినా ఏదైనా ఫస్ట్ వాళ్ళు సెల్ఫిష్గా అయితే ఆలోచించారండి. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ మాట విని అండ్ పేరెంట్స్ని దాటి నేను నీకు ఇవ్వలేను అని చెప్పి మిమ్మల్ని నమ్మించి అంటే ఫిజికల్గా మీతో ఉండి, ఒకవేళ ఫిజికల్గా ఉన్నా లేకున్నా మీ ఇప్పటి వరకు మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చి లేదా ఇన్ని నెలలు ఇన్ని ఇయర్స్ మీతో రిలేషన్లో ఉండి చివరికి అన్మ్యారీడ్ వాళ్ళకి అంటే మ్యారేజ్ చేసుకుంటానని మీకు ఎవరైతే కమిట్మెంట్ ఇచ్చారో వాళ్ళు ఇప్పుడు ఏదో ఒక సాకులు చెప్తున్నారు అనమాట. ఫ్యామిలీ అనో, థర్డ్ పార్టీ అనో, సొసైటీ అనో ఏదో ఒక కారణాలు అయితే చెప్తున్నారు. కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారండి, కొంచెం కాదు చాలా సెల్ఫిష్ లాగా. అంటే తప్పు వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళ సైడ్ చూయించుకోకుండా ఎవరో ఒకరి మీద వేసి చెప్పడము అలాంటివి అనమాట. కొంచెం సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తున్నారు. ఏదన్నా ప్రాబ్లం రాగానే వాళ్ళకి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో వాళ్ళు సేఫ్గా ఉంటారో అటువైపు డెసిషన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. అంటే మీ వైపు నిలబడకుండా వాళ్ళ స్వార్థంగా ఆలోచిస్తున్నారు. ఏమన్నా గొడవలు అవుతాయో నేను ఏ సమాధానం చెప్పాలి అని వాళ్ళ వేలో ఆలోచించుకుంటున్నారు. బట్ మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఫస్ట్ వాళ్ళ గెలుపు కోసం చూస్తున్నారండి. వాళ్ళ కెరీర్ కానీ, వాళ్ళ లైఫ్ కానీ, వాళ్ళ లైఫ్లో గ్రోత్ అవ్వడం కానీ, మనీ పరంగా కానీ, స్టేబుల్గా ఉండడం కానీ ఫస్ట్ అయితే స్వార్థంగా అయితే ఆలోచించారని అర్థమవుతుంది. సో ఇంకా మీ విషయంలో స్వార్థంగా ఆలోచించానని వాళ్ళకి అర్థమైంది. అండ్ అలాంటి నిర్ణయం కూడా వాళ్ళు తీసుకున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళైనా సరే సడన్గా వాళ్ళ స్వార్థంగా వాళ్ళు ఆలోచించడం, మీ నుంచి దూరం అవ్వడము, గొడవల వల్ల మిమ్మల్ని వద్దనుకోవడం. ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళైనా సరే, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ వాళ్ళకి మ్యారేజ్ అవ్వగానే మిమ్మల్ని వదిలిపెట్టడం, లేదా కొంచెం దూరంగా ఉండడం, లేదా ఇద్దరు మ్యారీడ్ అయినా సరే ఇంట్లో తెలియడమో, లేకపోతే ఏదో ఒక విధంగా ఆర్గ్యుమెంట్స్. సో ఏ రిలేషన్ అయినా సరే కొన్ని గొడవల వల్ల ఏంటంటే సడన్గా ఈ పర్సన్ స్వార్థంగా ఆలోచించి కొంత గ్యాప్ తీసుకున్నారు. బట్ అలా తీసుకున్న తర్వాత కూడా వీళ్ళు మీ గురించి చాలా అంటే యాటిట్యూడ్, చాలా ఇగో చూయించారు, లెక్కలేనితనంగా ఉన్నారు మీరంటే. బట్ ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుందండి, అంటే ఏదో చూసుకొని వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడైతే మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు. అంటే బ్యాలెన్స్ చేసుకోవాలి అని ఉందండి వాళ్ళకి. మిమ్మల్ని థర్డ్ పార్టీని, మిమ్మల్ని ఫ్యామిలీని. అంటే అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వరు, కానీ అటువైపు కమిట్మెంట్ ఇవ్వకుండా ఫ్యామిలీని ఆనంద పెడతారు, ఇటువైపు కమిట్మెంట్ ఇవ్వకుండా మీతో మాట్లాడతారు. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మీ రిలేషన్ని, మీ మ్యారీడ్ లైఫ్ని అంటే బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీని. అండ్ మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలన్న ఆలోచన థాట్ వాళ్ళకు ఉంది. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా మిమ్మల్ని థర్డ్ పార్టీని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో ఏ రకంగా చూసుకున్నా మీ రిలేషన్లో మీ పర్సన్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో చాలా నెగిటివ్గా చాలా స్వార్థంగా ఆలోచించారు, బట్ ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఏదో సాధిద్దాం, మీ నుంచి వెళ్ళిపోయి హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నారు, కానీ అవేం అవ్వలేదు. అదంతా అలా వెళ్ళాలి అనుకున్నారు, కానీ వాళ్ళకి ఏంటంటే మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్, మీతో ఉన్న మీతో ఫిజికల్ అనే కాదు, మీతో ఉన్న ఒక physical connection, normal connection, lovable connection ఉంది మీతో. సో ఆ సోల్ కనెక్షన్ ఏంటంటే వాళ్ళని మిమ్మల్ని మర్చిపోనివ్వట్లేదు యూనివర్స్. సో ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. సో అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, డల్ అయిపోతున్నారు, భారంగా అనిపిస్తుంది. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళు డెఫినెట్లీ డల్గా ఉన్నారు. వాళ్ళు మీకు దూరం అయ్యి ఏదో హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాము, లేకపోతే మీకు దూరం అయ్యి ఇంకో లైఫ్లోకి పోదాం, ఇంకెవరినైనా సాటిస్ఫాక్షన్ చేద్దాం, సాటిస్ఫై చేద్దాం అనుకున్నారు, కానీ అదేం అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు అలా చేద్దామని డిసైడ్ అయినా కానీ వాళ్ళు అక్కడ హ్యాపీగా లేరు, అది కూడా బర్డెన్గానే ఉంది వాళ్ళకి. సో ఇంక ఏ చేసేదేం లేక మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు. సో అందుకే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకున్నారు. బట్ పౌరుషంగా మిమ్మల్ని వద్దు అని అనుకున్నారు, కానీ వాళ్ళ విష్ఫుల్మెంట్, వాళ్ళ హ్యాపీనెస్ మీ దగ్గర అయితే కొంత ముడిపడి ఉందండి. అది ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, ఒక బాండింగ్ కానీ, ఒక మీరు హెల్పింగ్ నేచరు, కేరింగ్, ప్రేమ ఉన్నవాళ్ళు. అండ్ వాళ్ళకి మనీ అవసరమైతే మనీ కూడా ఇచ్చారు. అండ్ మీకు మీ పర్సన్ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే కొంత స్వార్థంగా మనీ గురించి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. అండ్ భయం వల్ల, వాళ్ళ ఫ్యామిలీ వల్ల వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఏదైనా వాళ్ళ స్వార్థం గురించి స్టెప్ తీసుకున్నారు, కానీ మళ్ళీ మీరు గుర్తు రావడం వల్ల మీ వైపు కొంచెం ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీతో కలిసి బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఎనర్జీస్ ప్రకారం పాస్ట్లో అయితే వదిలేసుకోవాలన్న ఆలోచనతో డిసైడ్ అయ్యారు, కానీ ఇప్పుడు మాత్రం కొంత బ్యాలెన్స్ చేసుకోవాలి, మీ దగ్గర కూడా రావాలి అన్న ఆలోచన ఉంది. మీతో కూడా కనెక్షన్లో ఉండాలని ఉంది. ఎందుకంటే మీతో కొంచెం బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉన్నాయి. అండ్ రొమాంటిక్గా కానీ ఎమోషనల్గా కానీ మీకు కూడా కొంత మళ్ళీ మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చేయాలి. మీ రిలేషన్ని వదులుకోవడం కూడా వాళ్ళకి కొంత నచ్చట్లేదు. మీ రిలేషన్ని పూర్తిగా వదులుకోవాలన్నా కొంచెం భయంగా ఉంటుంది. అందుకే వదులుకోలేకపోతున్నారు, మిస్ అవుతున్నారు. ఇలాంటి పాస్ట్లో ఇలాంటి మిస్టేక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది మిమ్మల్ని వదులుకొని నేను ఏమైనా మిస్టేక్ చేశానేమో అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేశారేమో అని వాళ్ళకి అనిపిస్తుంది. సో లోపలైతే రిగ్రెట్ కనిపిస్తుందండి, చాలా రిగ్రెట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది వాళ్ళు. సో మీతో ఉండడం వల్ల వాళ్ళలో హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో హ్యాపీనెస్ కోసం మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో అందుకే మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. వీళ్ళకి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ. అండ్ సెల్ఫిష్ కూడా ఆలోచిస్తారు. సెల్ఫిష్గా మనీ మైండెడ్, కొంచెం ఆ ఫ్యామిలీకి, సొసైటీకి వీటికి కొంచెం వీటికి భయపడే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళకి మెచ్యూరిటీ లెవెల్ అనేవి చాలా తక్కువ. సో ఉన్నా కూడా ఏంటంటే ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మెచ్యూరిటీ ఉన్నా ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు, ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమో అన్న ఇదిలో. సో ప్రస్తుతానికైతే బ్యాలెన్స్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఇక్కడైతే పాస్ట్లో అలా ఉన్నారు, కానీ ఫ్యూచర్లో మాత్రం మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీతో ఉన్న కనెక్షన్ అలాంటిది. మీరు పూర్తిగా దూరం అయిపోయేసరికి వీళ్ళకి అర్థమవుతుంది అనమాట మీ విలువ. అందుకే మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మళ్ళీ మీరు ఎక్కడ పూర్తిగా దూరం అయిపోతారో అన్న అప్పుడు వాళ్ళకి ఆలోచన వచ్చింది, మళ్ళీ మీరు కూడా కావాలి, మీరు లేనిదే నేను ఉండలేను, మీరు లేనిదే వాళ్ళు ఉండలేరని వాళ్ళకి అర్థమైంది. ఇంకా ఏం యాక్షన్ తీసుకుంటారో, ఏం ఆలోచిస్తున్నారో. అందుకే మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి వస్తారండి. డెఫినెట్లీ 6 ఆఫ్ కప్స్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో వీళ్ళు ఎంతవరకు కమిటెడ్గా ఉంటారో లేదో తెలియదు, కానీ మీ రిలేషన్ మాత్రం గ్రోత్ చేయాలంట. సో మీ రిలేషన్ని మళ్ళీ నిలబెట్టుకోవడానికి చూస్తున్నారు. సో మళ్ళీ మీతో కలవటానికి ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నిస్తారు కూడా. సో ఈ పర్సన్ అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వకుండా మీతో మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కమిట్మెంట్ ఇవ్వను కానీ నీతో ఇలాగే ఉంటానని చెప్పి. సో మీరు కమిట్మెంట్ తీసుకోండి. సో ఈ పర్సన్కి ఇంకా లవ్ ఉంది, అందుకే మీ దగ్గరకు వస్తున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మళ్ళీ మీతో కలిసి కొంత డిస్కస్ చేసుకొని, ఫ్యామిలీ అందరు డిస్కస్ చేసుకొని మళ్ళీ మీతో కొంత కలవాలి, గ్రోత్ చేయాలని మ్యారీడ్ వాళ్ళకు కూడా ఉంది. మీ హస్బెండ్ మీ వైఫ్కి కూడా కొంత మీతో కలవాలనే ఇంటెన్షనే ఉంది. సో మీరు వాళ్ళని కొంచెం కన్విన్స్ చేస్తే సరిపోతుంది అండ్ వాళ్ళకి మళ్ళీ డెఫినెట్గా వాళ్ళు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అండ్ మీ మధ్య వేరే వాళ్ళతో మాట్లాడించాల్సిన అవసరం కూడా ఉంది మ్యారీడ్ వాళ్ళకైతే. సో ఎక్స్ట్రా రిలేషన్స్కైనా మీ రిలేషన్ని గ్రోత్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. డెఫినెట్లీ ఏ రిలేషన్ చూసుకున్నా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. వాళ్ళంతట వాళ్ళే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు ఈ జూలై ఆగస్ట్లో. అండ్ మ్యాక్సిమం వాళ్ళే వస్తారు. అండ్ మీరు వెళ్ళినా కూడా కొంత గ్యాప్ తీసుకుంటే వెళ్ళగానే ఓకే చేయకపోయినా నిదానంగా ఓకే చేస్తారు. సో ఇది మ్యాక్సిమం 100లో చూస్తున్న వాళ్ళలో 100లో 80% మంది కూడా సాధ్యం అవ్వచ్చు. మరి ఎంతమంది ఎనర్జీస్ కనెక్ట్ అయితే అంతమందికి, చాలామంది అంటే కొంతమందికి మేబీ అందరికీ అవ్వకపోయినా మ్యాక్సిమంలో మ్యాక్సిమం చాలా మందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి ఒకటి కాదు, రెండు కాదు, 5 కార్డ్స్ కూడా పాసిబుల్గా వచ్చినాయి. సో అందుకని చాలా మందికి అయ్యే అవకాశాలు ఉంటాయి రీయూనియన్. సో ఇక్కడ కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ ఉంది, మళ్ళీ మీ దగ్గరికే వస్తారు, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తారు, మీ రిలేషన్ని గ్రోత్ చేస్తారు, ఎమోషనల్ న్యూ బిగినింగ్ ఉంది. సో టోటల్లీ ఇది పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టి వెళ్ళారో తిరిగి మీ లైఫ్లోకి అలాగే వస్తారు మళ్ళీ. సో అలాగే అంటే వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తారు, వద్దు అనుకున్న వాళ్ళు మళ్ళీ మీరు కావాలని మీ దగ్గరకు వస్తారు. బిగినింగ్ అయితే కనిపిస్తుంది. డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. అండ్ నో బిగినింగ్ కనిపిస్తుంది, emotional no beginning. So bottom of the deck 3 of sword. ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేశారో, బాధ పెట్టారో, మాటలతో, వాళ్ళ ఈగోతో, వాళ్ళ యాటిట్యూడ్తో మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పడేశారో సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. మీరు మూవ్ ఆన్ అయిపోయే టైంలో, లేదా మీకు మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నప్పుడు, లేదా ఈ పర్సన్ వస్తారా లేదా అన్న టైంలో సడన్గా ఈ పర్సన్ ఎంట్రీ అయితే ఇస్తారండి. ప్రతిసారి కూడా మీరు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటారు, ఈ పర్సన్ వచ్చి మిమ్మల్ని కదిలిస్తారు. అంటే మళ్ళీ ఏదో ఈ పర్సన్ ఇంక ఇంతేలే అని మీ పని మీరు చూసుకుంటున్నప్పుడు సడన్గా ఎంట్రీ ఇస్తారు. సో అలాగే ఉన్న ఎనర్జీస్ కూడా మళ్ళీ వస్తారు, మళ్ళీ ప్రేమ చూపిస్తారు. కానీ మెచ్యూరిటీ అనేది తక్కువ కనిపిస్తుంది. మళ్ళీ పాత వ్యవహారాలు అంటే ఏదైతే వాళ్ళ బిహేవ్ ఉందో అది చేసే అవకాశాలు కొన్ని కనిపిస్తున్నాయి. ఎందుకంటే మెచ్యూరిటీ తక్కువ ఉంది, టైం కూడా ఎక్కువగా ఇవ్వకుండా ఉంటారు. కాబట్టి వాళ్ళ విషయాల్లో మీరు వచ్చినప్పుడు టైం, కేర్ అండ్ మెచ్యూర్గా ఉండాలి అనేవి మాత్రం వాళ్ళకి చెప్పే వాళ్ళ రిలేషన్లోకి మళ్ళీ స్టార్ట్ చేయండి. వాళ్ళతో రిలేషన్ కండిషన్తో వాళ్ళు రాగానే యాక్సెప్ట్ చేయకుండా కొన్ని అంటే యాక్సెప్ట్ చేయండి, బట్ వాళ్ళకి కొన్ని కండిషన్స్ మీరు కూడా పెట్టండి. ఇలా ఉండాలి, టైం ఇవ్వాలి, అందుకే టైం ఇచ్చేవాళ్ళు కాదు వీళ్ళు, టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, కరెక్ట్గా ఉండాలి అండ్ మెచ్యూర్గా ఆలోచించాలి అనేది కూడా, ఎందుకంటే వీళ్ళకి మెచ్యూర్ అనేది లేదు. సో అందుకని మెచ్యూరిటీగా ఉండాలి, మెచ్యూర్ కలిగి ఉండాలి, అంటే మీ విషయంలో కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అనేది మీరు, ఎందుకంటే మిమ్మల్ని ఇక్కడ కన్ఫ్యూజన్లో పడేసి వెళ్తూ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ అనేది మీకు ఉండకూడదు, హర్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి వాళ్ళు వచ్చినప్పుడు మీరు చెప్పాలి చాలా కేర్గా, ప్రేమతో. సో కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ రీకనెక్ట్ అవుతుంది. సో డివైన్ మిమ్మల్ని కలుపుతున్నారండి, మళ్ళీ మీకు హ్యాపీ మూమెంట్స్ వస్తున్నాయి. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ అయితే వస్తారు, మరి మీరేమనుకుంటున్నారు? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీకైతే హోప్ పోయింది అనుకుంటా, మ్యాక్సిమం మీకు హోప్ పోయి ఉండాలి. అయినా కూడా కలవాలనే ఇంటెన్షన్ ఉంది ఇక్కడ, ఎందుకంటే మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, కొంతమందికి మ్యారీడ్ వాళ్ళు. సో పిల్లలు ఉంటారు, పిల్లలు ఉన్నా లేకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ కాబట్టి మళ్ళీ కలవాలి, ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలి, నా హస్బెండ్ నాకు దూరం కాకూడదు, నా వైఫ్ నాకు దూరం కాకూడదు అని అనుకుంటున్నారు. సో అందుకే మళ్ళీ డివైన్ మిమ్మల్ని కలపాలని డివైన్ని ట్రస్ట్ చేస్తున్నారు, నమ్ముతున్నారు యూనివర్స్ని మీరు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. మీరు ఏ నెంబర్ నుంచితో చేసినా ఆ నెంబర్ నుంచి వీళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని అన్నిట్లో బ్లాకులు పెట్టేయడం, లేదా మీరు ఎదురుపడ్డా తొలగించుకొని పోవడం, ఎక్కువగా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమని దాచిపెట్టడం, ఏంటి అంటే సరిగా చెప్పకపోవడం, ఎందుకు దూరం పెడుతున్నావు అంటే ఆన్సర్ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఆ విధంగా ఈ పర్సన్ చేస్తూ ఉంటారు. సరిగా మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. సో కొన్ని డేస్ నుంచి, కొన్ని వారాలు, కొన్ని నెలల నుంచి సైలెంట్గా ఉంటున్నారు. కొంతమందికి ఫ్యామిలీ, కొంతమంది రిలేటివ్స్ అయి ఉండొచ్చు, కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మీరు చేసి చేసి అలసిపోయారండి, బట్ ఇంకా ప్రేమతోనే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. సో డెఫినెట్లీ ఇక్కడ కూడా అదే వచ్చింది, ఇక్కడ కూడా అదే page of cups and sorry page of wands and ace of cups, అంటే the world. టోటల్గా చూసుకున్నా మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది డెఫినెట్లీగా మీరు న్యూ బిగినింగ్ ఆశిస్తున్నారు. సో ఎండ్ అయిపోయిందని ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్ మీద నమ్మకం లేదు, వస్తారో రారో, వచ్చినా సరిగా ఉంటారో ఉండరో అని. అయినా కూడా ఏంటంటే మళ్ళీ మీరు న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు, రీయూనియన్ కోసమే చూస్తున్నారు. సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. సో డబల్ కన్ఫర్మ్ చేస్తాను. సో మీ పర్సన్ వస్తారు అండ్ మీరు కూడా మీ పర్సన్ రావాలనే కోరుకుంటున్నారు. సో బట్ వీళ్ళు చాలా ఇగ్నోర్ చేశారండి మిమ్మల్ని, మీరు కూడా అలసిపోయి సైలెంట్గా ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. సో వచ్చినప్పుడు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు, అవుతుందా లేదా అని. సో ఇష్టం ఉన్న దూరంగా ఉంటున్నారు, బట్ మళ్ళీ ఈ పర్సన్ కావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్ ఎక్కడ దూరం అయిపోతుందని భయపడుతున్నారు. కొంచెం కోపంగా కూడా ఉండి ఉండొచ్చు ఒకరి మీద ఒకరు, కానీ త్వరలో మాట్లాడుకుంటారు అండ్ రీయూనియన్ జరగబోతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. మీకు కూడా 444, 222, 555, 333 ఇలా ఏవైనా ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా సరే గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. ఓకేనా?
సో ఇప్పుడైతే 444 అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. లైక్ చేయండి వీడియోని, మీకు పాజిటివ్ వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.